హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. రైతు రుణమాఫీ రెండో విడత ప్రభుత్వం అయితే తాజాగా నిన్న సాయంత్రం అయితే విడుదల చేసింది. లక్ష యాభై వేల రూపాయలు తీసుకున్న వారికి ఈరోజు ఏ జిల్లాలో జమ అవుతుంది, ఇక పడని వారు ఏం చేయాలి, లిస్టులో పేరు ఎలా చెక్ చేసుకోవాలి, దాంతోపాటు మొదటి విడతలో లక్ష వరకు రుణాలు తీసుకున్న వారు ఒకవేళ రుణమాఫీ కాకపోతే ఏం చేయాలి, ప్రభుత్వం మరో లిస్ట్ అయితే విడుదల చేయడానికి సిద్ధమవుతుందట. సో విధి విధానాలు, దాంతోపాటు రెండో విడతకు సంబంధించి ఈరోజు పూర్తి స్థాయిలో ఏ జిల్లాల్లో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ బ్యాంకుల్లో ముందుకైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయట. ఇక అదేవిధంగా రైతు భరోసా అనేది ఒక లేటెస్ట్ అప్డేట్ కూడా అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో చూద్దామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది అండి. అది చూసి క్లియర్ క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇదండి ఫ్రెండ్స్ మనకు నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతులకు సంబంధించి సెకండ్ విడత డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది అనమాట. సో పన్నెండు రోజుల్లోనే పన్నెండు వేల కోట్ల రూపాయలు జమ చేసింది. ఇక పన్నెండు రెండు లక్షల వరకు రుణమాఫీ ఏకకాలంలో ముప్పై ఒక్క వేలు అయితే కేటాయించమని చెప్పేసి మొత్తానికి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. రెండో విడత భాగంగా పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మందికి రుణమాఫీ అయితే జరగబోతుంది. ఇందుకు సంబంధించి ఆల్రెడీ నిన్న సాయంత్రం అయితే పూర్తి స్థాయిలో కూడా నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. లక్ష యాభై వేలు కాబట్టి ఈసారి పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అయితే జమ చేశారట. సో మొత్తం మీద అయితే పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రభుత్వం అయితే మొదటి విడతలో ఆరు వేల కోట్లు, ఇక రెండో విడతలో దాదాపు ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు రైతుల ఖాతాలోకి ఆరు వేల నూట తొంభై కోట్లను జమ చేసినట్లు రెండో విడత, రెండు విడతలు కలిపి పన్నెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారట. అంటే రైతులందరూ ఒకసారి గమనించండి, ఇప్పటి వరకు మొదటి విడత డబ్బులు వేశారు, ఇప్పుడు రెండో విడత డబ్బులు వేశారు. ఎవరైతే లక్ష యాభై వేల రూపాయలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ అవుతుంది. ఇందులో ప్రధాన సమస్య అయితే ఏర్పడింది ఏంటంటే తిరకాసు. ఇక ఆ తొలుత రెండో విడత ఎంతమంది ఉన్నారు, మొదటి విడత ఎంతమంది ఉన్నారు, కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల అని చెప్పారు. అయితే ఇందులో పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఒకేసారి అయితే డబ్బులు పడవు, ఎందుకంటే నిన్న సాయంత్రం అయితే రిలీజ్ చేశారు కాబట్టి పని దినాల వేళ. సో ఈరోజు ఏ జిల్లాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అంటే మరికొన్ని జిల్లాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక పూర్తి స్థాయిలో రేషన్ కార్డు పాస్ పుస్తకం లేని ఇళ్ళకు కూడా వెళ్తాము, రైతు భరోసా ఇంకా నిర్ణయం తీసుకోలేదని పల్లా ప్రశ్నలకు మంత్రి తుమ్మల జవాబు చెప్పారనమాట. రైతు భరోసా సంబంధించి పాస్ పుస్తకం ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ అయితే చేసామంట. ఇక్కడ మహిళ చెప్తుంది ఏంటంటే పూర్తి స్థాయిలో ఆధార్ కార్డు ఒకరిది, ఇక మరొకరి రుణం అయితే రుణం అయితే రుణమాఫీ చేశారని చెప్పేసి, అదేవిధంగా ఆందోళన చెంది మొత్తం మీద అయితే రుణమాఫీ అనేది రెండో విడత రకరకాల కారణాల వల్ల లబ్ధిదారుల సంఖ్య అంతకంతకు కుదించి అంటే తక్కువ జరిగిందనమాట. సో ఇందులో ప్రధానంగా రేషన్ కార్డును అయితే ప్రామాణికంగా తీసుకొని కుటుంబాన్ని లెక్కిస్తే ఒక కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షల రుణమాఫీ అమలయ్యే చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి దీంతో లబ్ధిదారుల సంఖ్య భారీగా అయితే తగ్గుతుందనమాట. ఇక రెండో విడతలో సగానికి సగం అయితే అడ్రస్లు అయితే గల్లంతులు అవుతున్నట్లు తెలుస్తుంది. సో దీనివల్ల చాలా మంది రైతులకు కూడా కాలేదని చెప్తున్నారనమాట. పూర్తి స్థాయిలో రైతుల వద్దకు ఆ చేరలేదంటున్నారు. ఇక సంఘాల జా లబ్ధిదారుల జాబితాలో రాత్రి వరకు స్పష్టత రాకపోగా ఇతర బ్యాంకర్లు నేటి నుంచి దీనిపైన దృష్టి సారించే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే నిన్న సాయంత్రం వరకు కొంత మేరకే స్పష్టత వచ్చింది. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా బ్యాంకర్లు అయితే ఎవరెవరికి పడతాయి ఏందనేది పూర్తి స్థాయిలో బ్యాంకుల నుంచి ఆ వద్దకు వెళ్తే కానీ తెలియదు అని చెప్తున్నారు. మొత్తం మీద అయితే ఈ రోజు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. సో నిన్ననే డబ్బులు విడుదల చేశారంటే నిన్న అందరికీ అయితే పడవు, మిత్రులందరూ కూడా గమనించగలరు. సో ఈ రోజు కూడా డబ్బులు అయితే జమ అవుతుంది అనమాట. వాస్తవానికి పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామని, అదేవిధంగా ఐదు లక్షల రైతు ఆ రైతులకైతే లబ్ధి చేకూరుందని చెప్పారు. కానీ రేషన్ కార్డు ఆధారంగా కుటుంబాన్ని లెక్కలోకి తీసుకోవడం వల్ల ఉమ్మడి నల్గొండ జిల్లా కనీసం రెండు లక్షల మంది రుణమాఫీకి అయితే దూరం అవుతున్నారట. అంటే ఈ రకంగా చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా చాలా మంది ఇలా దూరం అవుతున్నారని చెప్తూ ఉన్నారనమాట. మొత్తం మీద అయితే ప్రభుత్వం అయితే చాలా ఇలాంటి సమస్యలు అయితే ఉన్నాయని చెప్పేసి రేషన్ కార్డు లేని వాళ్లకు తొలి జాబితాలో రుణమాఫీ వర్తించలేదు, అదేవిధంగా రెండో జాబితాలో కూడా వర్తిస్తుందా వర్తించదనే ఆ ప్రశ్న అర్థం అయితే మారిందనమాట. పూర్తి స్థాయిలో కూడా ఈరోజు డబ్బులు అయితే పడడానికి మిగతా ఎవరికైతే పడలేదో వాళ్ళకు. ఇక మా ఇంట్లో ఇద్దరం రుణం తీసుకున్నాం, మాఫీ చేయలేదు. తండ్రి కొడుకులు ఇద్దరం కలిసి రెండు పాస్ పుస్తకాలు బ్యాంకులో పెట్టి మూడు లక్షలు రుణం తీసుకున్నాం, మాఫీ వస్తుందని ఎంతో సంతోషపడ్డాం. కానీ రెండో జాబితా కూడా జాబితాలో మనకు రెండో విడత అయితే ప్రభుత్వం అయితే నిధులు విడుదల చేసింది. అయితే ఈ తరుణంలోనే డబ్బులు పడ్డాయా లేదా అనేది తెలుసుకోవాలంటే ఎట్లా అంటే ఏఈఓ కార్యాలయానికి వెళ్ళాలి. వెళ్తే అక్కడ ఏఈఓ గారు పూర్తి స్థాయిలో మీ పేరు ఆధారంగా సెర్చ్ చేసి మీకు రుణమాఫీ అయిందా కాలేదా అనేది లిస్ట్ అనేది ఆ జిరాక్స్ అనేది అక్కడ అంటిస్తున్నారు. లేదంటే డైరెక్ట్గా వెళ్ళినా కూడా తెలుస్తుంది. ఇంకా ఇతర మార్గాల ద్వారా కూడా తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఎవరైనా తెలుసుకున్నట్లయితే అయితే లిస్ట్ కూడా ఫార్వర్డ్ అయితే చేస్తున్నారు. ఇంకా బ్యాంకులకు కంపల్సరీ అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. మీరు రుణమాఫీ అయినా కూడా కాకపోయినా కూడా ఈ మిస్టేక్స్ అయితే చేయవద్దు అనమాట. సో తొలుత ఈ మిస్టేక్స్ చేసినట్లయితే మొదటి విడతలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో సెకండ్ విడతలో కూడా అలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. కొంతమందికి ఫస్ట్ లిస్ట్లో పేరు వచ్చింది కదా అని చెప్పేసి సపరేట్ ఉన్నారు, వాళ్ళకు తీరా బ్యాంకు పోయినప్పుడు డబ్బులు అయితే పర్లేదు అంటున్నారు. సో అందుకని చెప్పేసి మీకు లిస్ట్లో పేరున్నా కూడా బ్యాంక్ అయితే కంపల్సరీ వెళ్ళాలి. బ్యాంకు వెళ్ళి మీకు రుణమాఫీ అయిందా లేదా ఎంక్వైరీ చేసుకొని బ్యాంకులు వారు ఇచ్చేటువంటి తగిన పత్రాలు, వన్ బి పట్టా పాస్ పుస్తకం ఇలాంటివి కొన్ని డాక్యుమెంట్లు అయితే సబ్మిట్ అయితే చేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే పూర్తి స్థాయిలో కూడా బ్యాంకర్లు మీకు క్రొత్త లోను ఇవ్వడానికి ఇప్పుడు వచ్చినటువంటి లోన్ మాఫ్ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది కాబట్టి కొత్త లోన్ అయితే ఇస్తారు. ఇక ఇందులో ప్రధాన సమస్య ఏంటంటే మనం ఒకేసారి లోను లక్ష యాభై వేల రూపాయలు తీసుకున్నాం, అది లేదంటే లక్ష యాభై వేల లోపు కాబట్టి అసలు లక్ష మిగతాది వడ్డీ రూపంలో ఉన్నా కూడా ఒకేసారి తీసుకున్న రెన్యువల్ చేయలేదు ఏదైతున్నాయో ఖాతాలు అనేది రెగ్యులర్గా కాకపోవడంతో ఇక బ్యాంక్ అధికారులు చెప్తున్నారు ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా మీరు ఒక మూడు వారాలు వెయిట్ చేయండి, తర్వాత వచ్చి లోన్ తీసుకోండి, ఎందుకంటే అప్డేట్ అవుతుంది అని చెప్తున్నారు అనమాట. మొదటి విడతలో కూడా సేమ్ అదే ప్రాసెస్ నడిచింది, ఇప్పుడు సెకండ్ విడత. ఇక పూర్తి స్థాయిలో కొంతమందికి మొదటి విడతలోనే కొన్ని ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు, పట్టా పాస్ పుస్తకం పేర్లు డీటెయిల్స్ అనేది మ్యాచ్ కాకపోవడం, దీనివల్ల ట్రెజరీ శాఖకి అయితే ఆర్బీఐ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. సో మళ్ళీ కూడా టెక్నికల్ ఇష్యూ వల్ల మళ్ళీ తిరిగి అయితే రావడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ఎలాంటి తప్పిదాలు ఉన్నా కూడా మనం ఈ మధ్యకాలంలో చేయాలి. ఆగస్టు పద్దెనిమిది తారీఖు వరకే ఆ లాస్ట్ డేట్ కాబట్టి సెకండ్ విడత కూడా అప్పుడే అనౌన్స్మెంట్ చేస్తారు, తర్వాత పట్టించుకునే నాదుడే ఉండడు కాబట్టి. సో మొత్తం మీద అయితే రైతులకైతే పడ్డవారికి గుడ్ న్యూస్. ఒకసారి మెసేజ్లు ఫోన్లకైతే మెసేజ్లు అయితే వస్తున్నాయి, రాని వారు బ్యాంకు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరికైతే పడలేదో వారికి డబ్బులు పడడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొకటి రైతు భరోసా సంబంధించి ఏదైతే రేషన్ కార్డు, అదేవిధంగా దాంతోపాటు పట్టా పాస్ పుస్తకం లేని వారికి ఇంటింటికి వెళ్ళి రైతు భరోసా సంబంధించి ఎంక్వైరీ చేస్తారు అధికారులు అని చెప్తున్నారు. మీకు రైతు రుణాలకు సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా డైరెక్ట్ ఆ ఏదైతే కలెక్టర్లో నిర్వహించినటువంటి సదస్సు ప్రజావాణి సదస్సుకి వెళ్ళి అక్కడ కూడా కంప్లీట్ చేస్తూ, అంతకంటే ముందు మీరు వ్యవసాయ అధికారు బ్యాంకులకు వెళ్ళిన తర్వాత ఈ స్టెప్ అయితే తీసుకోవాలని చెప్తున్నారు అనమాట. వాళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకుంటారు, అప్డేట్ అయితే చేస్తారనమాట ఏదైనా పొరపాట్లు ఉన్నా కూడా. సో మొత్తం మీద ఇదండి రైతులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియో షేర్ చేయండి. Thanks for watching.